ఫ్రెండ్స్, ఇలా తినేటప్పుడు చాలా జాగ్రత్త చూసుకుని తినాలి, ఎందుకంటే కొన్ని పళ్ళు పైకి బాగానే కనిపిస్తాయి కానీ అక్కడక్కడ పుచ్చులు ఉంటాయి అన్నమాట. ఇదైతే చూడడానికి బాగానే ఉంది. ఇది ఒక మూడు సంవత్సరాల క్రితం అయితే మొత్తం మట్టి రూటే. కొన్ని వేల మంది వస్తారు కాబట్టి ఈ రూట్లో అయితే అసలు రావడానికి వీలయ్యేది కాదు. ఫ్రెండ్స్, నేను మా ఫ్రెండ్ అయితే ఇలా శివాలయంకి వచ్చాం అనమాట. మా శివరాత్రి జరుగుతుంది, ఆ ప్లేస్కి అయితే సమోసా జిలేబీ తినడానికి అయితే వచ్చాం. అక్కడ దారిలో వెళ్ళేటప్పుడు అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, రేగు చెట్టు అయితే కనిపించింది అనమాట. చూపిస్తాను మీకు రేగుపళ్ళు ఎలా ఉన్నాయో, మాకు ఎన్ని దొరుకుతాయో కూడా చూపిస్తాను. దీని వెనక మంచి మంచి మెమరీస్ కూడా ఉన్నాయన్నమాట, అవి కూడా మీతో అయితే పంచుకుంటాను. వీడియో అయితే చివరి వరకు చూడండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అక్కడక్కడ పళ్ళు ఉన్నాయి కదా.
కింద పక్కనన్నీ కోసేస్తున్నారా, అందుకని కింద పక్క ఎక్కడ కింద పక్క అంతా కాయలే నీళ్ళు ఉంటాయి.
చెట్టు మాత్రం చాలా పెద్ద సురేష్ కదా. అసలు భోగి పళ్ళు అంటే ఇవే కదా, మనం భోగి రోజు పోస్తాం ఇవే కదా. ఫ్రెండ్స్, పక్కన కాలువ కూడా ఉందన్నమాట. ఇది కొత్త కాలువ, మాకు ప్రాజెక్ట్ నుండి వస్తుంది అనమాట. ఈ కాలం మాకు పంట కాలం అనమాట. పంట కాలం మాకైతే ఇదే ఎక్కువగా పంటలు పండించుకోవడానికి ఉపయోగిస్తారు అనమాట. ఇది ప్రాజెక్ట్ నుండి అయితే వస్తుందన్నమాట. చూడు మనకి రేగుపళ్ళు అచ్చిరాజమై చేలో ఉండి ఎక్కడ మనం సెవెంత్ క్లాస్ చదివేటప్పుడు ఎలా వెళ్ళేవాళ్ళం. అవునవును, సాయిబాగడ సేలో కూడా చాలా ఉండే. ఇప్పుడు ఇప్పుడే ఎక్కువ వస్తున్నాయి సూరి, మరీ పెద్దగా ఏం లేవు కానీ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి.
కదా, ఎందుకంటే అందరూ కోసేస్తున్నారు.
అయ్యో రాలుతున్నాయి సూరి,
రాలుతాయి.
కాదు దులుపుతంటే రాలుతున్నాయి. అయ్యో ఎన్ని పడ్డాయో డొంకల్లోనే ఉన్నాయి, తీయడానికి కుదరదు కూడా. వాళ్ళు అక్కడ నడ్డానికి భలే అయినా చూడాలి, అక్కడ తాటి మొక్క ఎలా పడి పడినదో. ఒక రెండు కాయలే అందినయా.
కోసుకోవడానికి ఎక్కడ కుదరట్లే. చూడటానికి అయితే చాలా ఉన్నాయి, పైన అయితే కాయలు ఉన్నాయి, అలాగే పండ్లు కూడా ఉన్నాయి. కానీ మాకు కోసుకోవడానికి అయితే కుదరట్లేదు. ఒకవేళ కర్రతో కొట్టినా సరే వాటర్లో పడిపోతాయి అన్నమాట. వాటర్ కాడ అయితే పడిపోతాయి కర్రతో కొట్టినా. ఏది ఏమందిని తినడానికి ఉన్నాయి కానీ అందడానికి లేవు.
కింద ఏం లేవు.
ఇయే బాగానే ఉన్నాయి.
అవి కొమ్మలు అవతల కింద రాలిపోయి పడిపోతాయి. చాలు అవి తిన్నా ఉంటాయి. ఏ అక్కడ రెండు ఉన్నాయి కదా ఎంతో కానీ
పర్లే బాగానే. ఫ్రెండ్స్ పళ్ళు అయితే చాలా బాగున్నాయి. మా ఒరే ఉంచు, నాకే రెండు కాయలు ఉంచు
ఉన్నాయి.
సూరి ఎలాగన్నా. సరే ఏం చేద్దాంటే మనం డోకులు తెచ్చుకొని, కర్ర డోకు ఉంటుంది కదా, అది తెచ్చుకొని కోసుకోవాలి. వద్దాం మళ్ళీ ఎప్పుడైనా సరే వద్దాం. చెట్టుకైతే కనీసం కాయలు అయితే కోసుకోవాలి. చూస్తున్నారు కదా అక్కడ ఎవరో ఉంటున్నారు అనమాట. లారీలు కూడా ఇక్కడ పెట్టుకుంటున్నారు రోడ్డు మీద ఉండవని, ట్రాఫిక్ అని. ఇదంతా మాకైతే తీర్థానికి వెళ్ళే రూట్ అనమాట. ఇదంతా చెట్టు అయితే చాలా పెద్దగా ఉంది. పోయేలాగైతే వెళ్ళిపోతున్నాం మళ్ళీ తిరిగి. ఇంకొకసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా అయితే రేగి పళ్ళని అయితే కోసుకుంటాను అనమాట. ఇది ఒక మూడు సంవత్సరాల క్రితం అయితే మొత్తం మట్టి రూటే. కొన్ని వేల మంది వస్తారు కాబట్టి ఈ రూట్లో అయితే అసలు రావడానికి వీలయ్యేది కాదు. కానీ ఇప్పుడు ఎప్పుడైతే తారు రోడ్ వేసారో చాలా బాగుంది అనమాట రూట్ కూడా. శివాలయానికి వెళ్ళే రూటు, తీర్థానికి వెళ్ళే రూట్ అయితే చాలా బాగుందన్నమాట. ఏమో అక్కడ మద్ది చెట్టు ఎంత పెద్దది ఉంది సూరి, అక్కడ చూడు చాలా పెద్ద ఉంది మద్ది చెట్టు. ఎండ వస్తుంటే దుమ్ము లేచిపోయేది కదా అప్పుడు, ఇప్పుడు చాలా బాగుంది. ఎంత దేవేశారు
పుచ్చులోనే ఇట్లా మళ్ళీ.
పుచ్చులున్నాయా ఫ్రెండ్స్. ఇలా తినేటప్పుడు చాలా జాగ్రత్త చూసుకుని తినాలి, ఎందుకంటే కొన్ని పళ్ళు పైకి బాగానే కనిపిస్తాయి కానీ అక్కడక్కడ పుచ్చులు ఉంటాయి అన్నమాట. ఇదైతే చూడడానికి బాగానే ఉంది, పుచ్చుందా దేనికైనా. ఇది చూడటానికి దొరకాయ కానీ బాగానే ఉంది, టేస్ట్ వైజ్ అయితే బాగుంది. సో ఫ్రెండ్స్ మీలో ఎంతమందికి ఈ రేగిపళ్ళు అంటే ఇష్టమో కింద కామెంట్లు అయితే తెలియచేయండి. అలాగే మీ మీకు దగ్గరలో రేగిపళ్ళు ఉంటే వాటి గురించి కూడా అయితే కామెంట్ అయితే చేయండి. అలాగే మీరు ఎప్పుడైనా సరే ఈ రేగిపళ్ళు కోసం ఎంతలా పాటు పడ్డారో అది కూడా కింద కామెంట్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కామెంట్లు అయితే తెలియచేయండి. రేగిపళ్ళు అయితే చాలా బాగున్నాయి. ఒకసారి ఈ సీజన్లో అయితే ఖచ్చితంగా అయితే ఇవి ట్రై చేయాల్సిన ఐటెం అనమాట. సో ఫ్రెండ్స్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, చూసే ప్రయత్నం చేయండి. జై హింద్.